సికింద్రాబాద్ గాంధీలో ఒకే నెలలో 48 మందిశిశువులు, 14 మంది మహిళలుచనిపోయారని జరుగుతున్నప్రచారాన్ని సూపరింటెండెంట్ డా.రాజకుమారి కొట్టిపారేశారు. సోషల్ మీడియాలో జరుగుతున్నట్లు ఆగస్టు నెలలో 48 మంది చనిపోలేదు, 32 మంది చనిపోవడం జరిగింది. ఇది గత 5 సంవత్సరాల మరణాల రేటుతో పోల్చి చూస్తే కొద్ది హెచ్చుతగ్గులు ఉండడం సహజం. గాంధీ హాస్పిటల్లో అనుభవం గల సమర్థులైన వైద్యులు, అధ్యాపకులు ఉన్నారు. గైనిక్ వార్డు హెచ్ఓడిగా డాక్టర్ రాధ ఉన్నారు. డాక్టర్ రాధ అనుభవం గల సమర్థులైన వైద్యులు, అదనపు డిఎంఈ పదోన్నతిలో ఉన్నారు. హాస్పిటల్ వైద్య సేవలు అందించడానికి సరిపడా వైద్యులు, సిబ్బంది ఉన్నారు. మందుల కొరత ఉన్నదని కూడా అసత్య ప్రచారం జరుగుతుంది. మందుల కొరత అనేది గాంధీలో లేదు. అవసరమైన సిబ్బందిని నియమించుకోవడానికి ప్రభుత్వం నుంచి మాకు అనుమతులు ఉన్నాయి. సెక్యూరిటీ విషయంలో ఉన్న చిన్నపాటి లోటుపాట్లను త్వరలోనే అధిగమిస్తాం. గాంధీ హాస్పిటల్కు వచ్చే వారంతా పేద ప్రజలేనని, వారిని భయాందోళనకు గురి చేయొద్దని విజ్ఞప్తి చేశారు.
చెప్పండి మేడం.
నమస్తే అండి. ఈరోజు వచ్చిన సోషల్ మీడియా న్యూస్పై మార్నింగ్ నుంచి మేము కూడా అన్ని స్టాటిస్టిక్స్ తెప్పించి చూస్తున్నాము, actually what is the data అని. It is all very normal, the data whatever is been there, and little bit ఎక్కువ కొంచెం హైప్ చేసి చూపించారు సోషల్ మీడియాలో. Actual data is 32 is the infant mortality rate, but it is been shown as some 48 or something. అంత ఎక్కువ లేదండి, 32. And then maternal mortality was 13. Basically this is being ఏమంటారు, టెర్షరీ కేర్ హాస్పిటల్ కాబట్టి we'll get all the high risk and terminal stage cases రిఫరల్గా వస్తుంటాయి అన్నీ డిఫరెంట్ హాస్పిటల్స్ నుంచి, from district hospitals and private hospitals నుంచి. అన్నీ అయిపోయాక లాస్ట్ స్టేజెస్లో they will be getting to the Gandhi Hospital. వచ్చిన తర్వాత naturally will have the more death rate, but when compared to all of the statistics, it is normal. For example, when you take the same death rates, when compare with the last 5 years, it is the same on an average, one or two cases this side and that side తప్ప పెద్ద ఎక్కువ ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్ కొన్ని కొన్ని నెలల్లో తక్కువ కూడా ఉంది when compare to our IP. మా దగ్గర ఉన్న పేషెంట్ లోడ్ మీద కంపేర్ చేస్తే it is comparatively very less. If you compare with other hospitals, it is been very less also.
ఎందుకు ఇది బయటికి ఎలా వచ్చింది? ఎందుకు ఇలా ప్రచారం జరిగింది అని?
అది మేము తెలుసుకుంటున్నామండి, ఎందుకు ఇలా బయటికి ఈ ఇన్ఫర్మేషన్ ఎలా లీక్ అయింది అని. Actually we'll upload in the portal అనమాట. హెచ్ఎంఐఎస్ పోర్టల్లో అప్లోడ్ చేస్తాము అంత ఇన్ఫర్మేషన్. సో మరి దాని నుంచి వచ్చిందా, ఎట్లా తెలుసుకున్నారో.
Will find out.
Gynaec HOD ఎవరున్నారు ఇప్పుడు అసలు? సిబ్బంది కరెక్ట్
డాక్టర్ రాధా.
అంటే సమర్థులైన హాస్పిటల్ వైద్యులు లేరు, అందువల్లనే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని ప్రచారం జరుగుతున్నాయి.
లేదండి, she is the senior most. ఆవిడ కూడా ఇప్పుడు ఏడిఎంఈ ప్రమోషన్ లిస్ట్లో ఉన్నారు. ఆవిడ she is the second person in the ADME promotion list.
Faculty professors కూడా లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు.
లేదండి, we have all the faculty. ట్రాన్స్ఫర్స్లో కొంచెం తగ్గిన మాట ఇదైనా కానీ, but we have all the required faculty are there.
మందుల కొరత కూడా చాలా ఉంది, బయటికే రాస్తున్నారు ఆ వైద్యులను.
అది చాలా ఫాల్స్ ఎలిగేషన్ అండి. We have all the medicines. మీరు కూడా కావాలంటే you can enquire and take the data also. అన్ని మెడిసిన్స్ తెప్పిస్తున్నాము, because personally I look into it. మా సిఎస్ఆర్ఎంఓ గారు వాళ్ళు చూస్తారు కాబట్టి మాకు తెలుసు అన్ని మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
సెక్యూరిటీ ప్రాబ్లం కూడా చాలా ఫేస్ చేస్తుంది గాంధీ హాస్పిటల్.
ఈ మధ్యలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి, సెక్యూరిటీ లోపాలు కనిపిస్తున్నాయి.
లేదండి, అది కూడా we have rectified many. అంటే ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు ఏంటి అని ఈ మధ్యనే సెక్యూరిటీ అందరినీ పిలిచి ఎక్కడెక్కడ ఎవరెవరు పోస్ట్ చేశారు. మొన్న ఆయన కలకత్తా ఇష్యూ బ్యాక్గ్రౌండ్లో even we have worked up and then have seen మొత్తం ఎక్కడెక్కడ ఎంతమంది ఉండాలి అని. We have even increased more security in the emergency department. ఈఎండిలో పెంచామన్నమాట. ఇంతకు ముందున్న దానికన్నా ఎక్కువ మందిని పెట్టాం షిఫ్ట్ వైజ్.
కొద్దిగా రేడియాలజీ డిపార్ట్మెంట్లో కూడా కొద్దిగా ప్రాబ్లం ఉంది మేడం, కరెక్ట్గా అవి కావట్లేదు అనేసి ఒక వినికిడి కూడా ఉంది.
We have faculty, enough faculty and whatever is happening going on అండి.
స్టాఫ్ తగినంత స్టాఫ్ ఉందట, వైద్యులు కానీ సిబ్బంది కానీ.
ఉన్నారండి. లేకపోతే కూడా మేము ఇప్పుడు కాంట్రాక్ట్లో కూడా మేము తీసుకోవచ్చు. మొన్న కూడా కాంట్రాక్ట్లో చేసాము రిక్రూట్మెంట్స్. ఇప్పుడు అగైన్ అండ్ అగైన్ కూడా మాకు ఏమైనా తక్కువ మంది అవుతే మళ్ళీ కూడా చేసుకునే అవకాశం కూడా ఉంది. కాంట్రాక్ట్లో కూడా మమ్మల్ని తీసుకోవడానికి మాకు ఆదేశాలు ఉన్నాయన్నమాట స్టాఫ్ని.